రామా, నీకేమైనా మతిపోయిందా? సాక్షాత్తు నీ తమ్ముడు భరతుడే వచ్చి నాకు రాజ్యం వద్దు, నువ్వే తీసుకో అని అంటున్నాడు. ఇంత పెద్ద రాజ్యం, ఇంత గొప్ప అధికారం, ఇంత గొప్ప ఐశ్వర్యం, వీటన్నింటినీ ఎందుకు కాదంటున్నావు? మళ్ళీ ఇక్కడ రెండు పిండి ముద్దలు పెట్టి మీ నాన్నకు కర్మకాండ చేస్తున్నాను అంటున్నావు. అంటే వాటిలో ఒకటైనా నీ తండ్రి వచ్చి తినాలి కదా, ఏది, ఎక్కడ తిన్నాడు? ఇలా శుద్ధ భౌతికవాదంతో వాదిస్తాడు శ్రీరాముడు మంత్రి. ఒక విషయం, మనకు ప్రేమ కూడా కంటికి కనిపించదు, కానీ దాన్ని మనం ప్రతి క్షణం అనుభూతి చెందుతాం కదా. మనం చేసే మంచి చెడు పనులు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అవి మనకు కనిపించినా కనిపించకపోయినా సమయం వచ్చినప్పుడు వాటి తాలూకు సుఖాన్ని లేదా దుఃఖాన్ని మనం అనుభవించే తీరుతాం. దీన్ని కంటికి కనిపించినంతరాన లేదు అనుకోవడం అపోహ కదా. శ్రీరాముడు ఈ విధంగానే చెప్తాడు. కొన్ని విషయాలు మన కంటికి కనిపించకపోయినంతరాన అవి లేనట్టు కాదు, లేవని తీసిపారేయడానికి కూడా లేదు. నిజమే కదా? నా వీడియో మీకు నచ్చిందా? అయితే like, share, subscribe my channel.